కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా అలాగే ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కదు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని మంత్రాలనైతే పఠించడం వలన మన కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. సిరి సంపదలకు అధిపతి లక్ష్మీదేవి, దానికి కాపలాదారుడు కుబేరుడు. వీరిద్దరినీ కలిపి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయట. కోల్పోయిన అష్ట ఐశ్వర్యాలు కూడా తిరిగి వస్తాయి. సంపదను కోరుతూ లక్ష్మీ కుబేర పూజ చేయటం అన్ని విధాలా శ్రేష్టం. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని రోజు 108 లేదా 1008 సార్లు ఉచ్చరించడం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. కుబేరుని దిశగా పేర్కొనబడుతున్న ఉత్తర దిశను చూస్తున్నట్లు కూర్చుని ఈ మంత్రాన్ని పఠించినట్లయితే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. కుబేరుడిని స్తుతించేటప్పుడు కుబేర యంత్రాన్ని ఉంచి పూజించటం వల్ల మంచి ఫలితాలు ఇస్తుంది. కుబేర యంత్రానికి నాలుగు మూలల పసుపు, కుంకుమ, చందనం ఉంచి పువ్వులతో ప్రార్థించాలి. ఆపై కుబేర గాయత్రి మంత్రం 108 లేదా 1008 సార్లు పఠించడం ద్వారా లక్ష్మీ కుబేరుల యొక్క అపూర్వమైన కరుణాకృపతో మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలమైతే పూర్తిగా లభిస్తుంది. అలాగే ఇంకొక లక్ష్మీదేవి స్తోత్రాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. దాని ద్వారా కూడా మీకు అమోఘమైన ఫలితం అయితే ఉంటుంది. దీనిని కూడా భక్తి అలాగే శ్రద్ధతో మీరు పఠించినట్లయితే అత్యుత్తమ ఫలితాలను మీరు కనుగొనవచ్చు. ఏదైనా మనం కష్టం చేసి తరువాత దైవకృపతో ప్రార్థించినట్లయితే మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఈ లక్ష్మీ స్తోత్రం కూడా అటువంటిదే. త్రైలోక్య పూజితే దేవే కమలా విష్ణు వల్లభ యయాతవం అచల కృష్ణే తదామయి భవశ్రిత కమల చంచల లక్ష్మీ చలాభూతిర్ హరిప్రియ పద్మా పద్మాలయ నమ్యక్ ఉచైశ్రీ పద్మధరణి ద్వాదశైతాని నామాని లక్ష్మీ సంపూజ్య య పఠేత్ స్థిర లక్ష్మీర్భవేత్ తస్య పుత్రధర అభి. ఇది శ్రీ దక్షిణ laxmisthothram సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని కూడా మీరు వీలైతే రోజుకు 108 సార్లు పఠించడం వలన అద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడవచ్చు. ఇక లక్ష్మీ స్తోత్రాలతో పాటు మనకున్న గ్రహదోషాలు తొలగిపోవాలి. ముఖ్యంగా శనిదోషం పోవటానికి మీకు ఒక శ్లోకం అయితే చెబుతాను. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శనివారం రోజున శని యంత్రం స్థాపించి దాన్ని క్రమ పద్ధతిలో పూజించాలి. ఆ తరువాత ప్రతిరోజు ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. నీలం లేదా నలుపు రంగు పువ్వులను సమర్పించాలి. ఇలా చేయటం వలన శనిదేవుడు సంతోషించి ఆశీర్వదిస్తాడు. శనివారం రోజున 3 కుండలలో 1.5 కిలోల నల్ల శనగలను విడివిడిగా నానబెట్టాలి. అనంతరం వాటిని బాగా కడిగి ఆవాల నూనెలో బాగా వేయించి శనిదేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే నల్ల బెల్లం సమర్పించాలి. పూజ పూర్తయిన తరువాత పావు కిలోల పప్పును గేదెకు తినిపించాలి. ఇంకో పావు కిలో పప్పును కుష్ఠరోగులకు తినిపించాలి. మూడో పావును ఎవ్వరూ లేని ప్రదేశంలో మీ ఇంటి నుంచి దూరంగా బయటకు విసిరేయటం. ఇలా చేస్తే గనక మీకు ఉన్న శని దోషాలు అన్నీ పూర్తిగా తొలగిపోయి ఆయన ప్రభావం తగ్గుతుంది. అప్పుడు మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు విజయం అనేది చేకూరుతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి, అందరూ అనుసరించడానికి వీలుగానే ఉంటుంది. మనకి కుండలు అందుబాటులో దొరుకుతాయి, అలాగే శనగలు, ఆవాల నూనె కూడా. మీరు కష్టాలతో ఉంటే మాత్రం తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. తప్పక మీ గ్రహ బాధలు తొలగుతాయి. మీలో చాలామంది ఆర్థిక బాధలతో బాధపడుతూనే ఉంటారు. ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవటానికి పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ పౌర్ణమి తిథి రోజున చేయవలసిన కొన్ని పరిహారాలను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. పౌర్ణమి రోజున ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని మన పండితులు అంటున్నారు. చేతి నిండా డబ్బు సంపాదించిన పొదుపు చేయలేక బాధపడేవారు ఈ ఆధ్యాత్మిక చిట్కాలను పౌర్ణమి రోజున పాటిస్తే సరిపోతుంది. పౌర్ణమి రోజున లేదంటే మంగళ శుక్రవారాలలో కళాఖండను అంటే పటిక బెల్లాన్ని ఇంటిలోని కామాక్షి దీపంలో వేసి దీపం వెలిగించి లక్ష్మీదేవికి చూపిస్తే మనకి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఎంత చిన్న చిట్కానో కదా. అలాగే బుధ గురువారాల్లో పౌర్ణమి రోజున కుబేరుడిని స్తుతించి పూజిస్తే ఆదాయం అనేది ఇంటికి చేరుతుంది. ఊరగాయలు అంటే కుబేరునికి ప్రీతి, అదేనండి పచ్చళ్ళు. అందుకే ఇంట్లో ఎప్పుడూ కూడా మనం పచ్చళ్ళను నిల్వ చేసుకోవటం మంచిది. ఇలా చేస్తే ఆదాయం లభిస్తుందట. అలాగే ఇంటికి వచ్చే సుమంగళి స్త్రీలను వెంటనే వాళ్ళకి నీటిని ఇవ్వటం, అలాగే వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వటం ద్వారా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మీకు ఇందులో ఏది అనుకూలంగా అనిపిస్తే దానిని పాటించండి. అలాగే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.